Hello everyone, welcome back to our channel. Kavya Shree అయితే ఈ మధ్య అయితే చాలా షోలలో అయితే పార్టిసిపేట్ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన కొన్ని షోలు అయితే ప్రోమోలు వచ్చినాయి, కొన్ని అయితే రాలేదు, ఇంకా తెలియాల్సి ఉంది, అప్డేట్స్ అయితే లేదు. కానీ తనైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తను పాల్గొంటున్న షోకి సంబంధించిన ఫోటోలు అయితే షేర్ చేసుకుంది తన సోషల్ మీడియా అకౌంట్లో అయితే. మరి ఇలా ఎప్పటికప్పుడు తను ఎంతో హ్యాపీగా ఉన్న ఫోటోలు షేర్ చేయడం వల్ల అయితే తన అభిమానులు అయితే చాలామంది అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి కొందరైతే ఆ ఫొటోస్ చూసిన వాళ్ళందరూ అయితే కావ్యాన్ని చూసి కావ్యాలే రాయొచ్చు, కవితలే రాయొచ్చు అంటున్నారు. అంత గార్జియస్గా ఉంది లుక్లో, ట్రెడిషనల్ లుక్లో ఉంది, అలాగే సూపర్ లుక్లో ఉంది. మరి ఆ ఫొటోస్ చూసిన వాళ్ళందరూ సూపర్ అక్క, హ్యాపీగా ఉన్నావక్క, ఇప్పుడు ఇలాగే ఉండని కొంతమంది కామెంట్స్ చేస్తుంటే, మరికొందరేమో నీ పక్కన నిఖిల్ కూడా ఉంటే చూడటానికి చూడముచ్చటగా ఉంటుంది అక్క అని అయితే కామెంట్స్ చేస్తున్నారు. మరి తను షేర్ చేసిన ఫోటోలను అయితే ఈ వీడియోలో అయితే నేనైతే షేర్ చేసుకున్నాను మీ అందరితో. మీరు కూడా ఆ ఫొటోస్ మీద ఒక లుక్ వేసేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అలాగే కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది, ఇలా మీకు నచ్చితే కనుక హైప్ కూడా చేసేయండి. Thank you for watching.